అమర్, భాగీ, పిల్లలు అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళడానికి ఇక టాక్సీ దగ్గరికి వస్తారు. పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. మనోహరి గార్డెన్లో ఉంటుంది. భాగీ మను దగ్గరికి వెళ్ళి, మను, నేను కొడైకెనాల్ వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో నన్ను కలిసావు కదా అని అడుగుతూ ఉంటే అవును అని మను చెప్తూ ఉంటుంది. నేను ఆ రోజు రావాల్సింది ఈ ఇంటికేనని, నేను కలవాల్సింది ఆరు అక్కనేనని నాకు నిజం తెలిసిపోయింది అని భాగీ చెప్పేసరికి మను షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకని నన్ను ఆరు అక్కను కలవకుండా చేశావు నువ్వు? కావాలని నా ఫోన్ కింద పడి పాడయ్యేలాగా ఎందుకు చేశావు అని మనోను ప్రశ్నిస్తూ ఉంటుంది. చెప్పు మను అని అంటూ ఉంటే తను చాలా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఏదో ప్రమాదం జరుగుతున్నట్టుగా ఎందుకు నన్ను భయపెట్టావు? అలాగే నేను కేర్ టేకర్గా ఈ ఇంటికి వస్తున్నప్పుడు కూడా నువ్వు చాలా ప్రయత్నాలు చేశావు, నన్ను రాకుండా చేయాలని చూశావు, ఎందుకు అని ఇక భాగీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ మొహం వెనకాల ఉన్న హంతకురాలని అందరి ముందు బయట పెట్టే రోజు త్వరలోనే వస్తుంది అని ఇక భాగీ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటే మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి భాగీ మనోహరి హంతకురాలు అని ఎలా నిరూపిస్తుంది? ఏం జరుగుతుందో చూద్దాం.